Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
Evening టైంలో తినడానికి స్నాక్స్ రకరకాలు చేసుకుంటాం, మసాలా వడలు లాంటివి చేస్తాం కదా. ఈ పప్పులన్నీ కలిపి చేసుకునే ఒక కొత్త రకం పునుకులు చూద్దాం. ఇవేంటంటే వడ అని అంటారు కానీ వడలాగా మన అపచ్చిలాగా రాదు, పునుగులాగానే వేసుకుంటాము. బాగుంటుంది, సరదాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చేయడానికి, తినడానికి కూడా. కొంచెం హై ప్రోటీన్ కాబట్టి రాత్రిపూట కాకుండా కొంచెం ఈవినింగ్ స్నాక్ లాగా, లేదా మార్నింగ్ పిల్లలకి బాక్సుల్లో చేసేటప్పుడు పిండి గ్రైండ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 రోజులు 2 సార్లుగా వేసుకోవచ్చు. 1-2 డేసేనండి. ఇవాళ గ్రైండ్ చేస్తే ఇవాళ, మళ్ళీ రేపు సాయంత్రం, అంతే, అంతకంటే ఉంచకూడదు. దీనికి ఏంటంటే ఈ పెసలు ఉంటాయి కదా, పెసలు కానీ పొట్టు పెసరపప్పు కానీ వాడుకోవాలి. పెసరపప్పు ఒక పాలు, ఈ కప్పు అనుకోండి, ఏదో ఒక కప్పుతోటి ఒక కప్పు పెసలు అయితే హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు, తర్వాత హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు మినపప్పు, మినపప్పు జిగురు కోసం, ఈ మిగిలిన 3 పప్పులు రుచి కోసం అన్నమాట. ఓకే కదా, మళ్ళీ చెప్పనా? పెసలు లేదా పొట్టు పెసరపప్పు ఒక కప్పు, అరకప్పులు 3 అరకప్పులు వేసుకోవాలి. కందిపప్పు, శనగపప్పు, మినపప్పు. అయితే ఒక పావు కప్పు బియ్యం కానీ, లేదా బియ్యం వద్దులే అనుకుంటే ఒక 2 స్పూన్ల బియ్య పిండి చివర్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. వీటిని ఏం చేయాలంటే పప్పులన్నింటినీ శుభ్రంగా 2-3 సార్లు కడిగేసేసి బాగా కాసిన వేడివేడి నీళ్ళు పోసి నానబెట్టి వదిలేయండి. కనీసం ఒక 4 గంటలు నానితే చాలా ఫ్లఫీగా బాగా వస్తాయి. మనకంత టైం లేదనుకుంటే 2 అవర్స్ హాట్ వాటర్ పోస్తే 2 గంటలు నానబెడితే సరిపోతుంది. పప్పులు నానబెట్టేశాక అది ఇగో ఇలా ఫుల్గా తయారవుతాయి. అన్ని గింజలు బాగా నానిపోయినాయి చూడండి, చక్కగా ఉన్నాయి మెత్త మెత్తగా. వీటిని ఇదిగోండి పెసర గింజ ఎట్లా నానిపోయిందో. ఈ పెసలు వేయటం వల్ల ఏంటంటే ఇందులో పొట్టు ఉంటుంది కాబట్టి మనకి సరిపోతుంది. కానీ బియ్యం వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయి, అవి కొంచెం ఇంకా కొంచెం కరకరలాడుతూ వస్తాయి. పైన క్రిస్పీగా పప్పులన్నీ ఉంటాయి కాబట్టి లోపల మెత్తగా వస్తుంది. ఇది హెల్దీ థింగేనండి. కాకపోతే కొంతమందికి పప్పులు అరుగుదలకు రావు కదా, ఎవరికి అరగదో వాళ్ళు మరి కొంచెం అల్లం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. మిక్సీ జార్లో పప్పులన్నీ వేసేసేయండి. తర్వాత దీంతో పాటు ఒక అర డజన్ పచ్చిమిర్చి, మన కారాన్ని బట్టి వీటి కొంచెం పడతాయండి. మామూలుగా మనం పెసరట్లకి ఎట్లా గ్రైండ్ చేస్తాం అట్లా పచ్చిమిర్చి అల్లము వేసేసి గ్రైండ్ చేయాలి. అల్లం మోతాదు కంటే ఎక్కువే వేస్తుందండి. మామూలుగా ఈ సైజ్ పప్పులకి మనకు 1 ఇంచి అల్లం సరిపోతుంది. ఇప్పుడు 2 ఇంచెస్ అల్లం తీసాను, ఎందుకంటే ఇన్ని పప్పులు అరగడం కష్టం కాబట్టి. గ్రైండ్ చేసేద్దాం దీన్ని. ఒట్టి పప్పులే ఉన్నాయనుకోండి, ఇందులో బియ్యం లేవు, ఒట్టి పప్పులే ఉంటే ఇట్లా తిప్పి ఓ అని దాని ఇష్టారాజ్యంగా పోనివ్వపోకండి. కొద్దిగా చూసుకుని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వన్లోకి తిప్పటం, మళ్ళీ వెనక్కి తిప్పేయటం, మళ్ళీ వన్లోకి తిప్పటం, అట్లా చేయాలి. ఒక 3-4 సార్లు చేసేసరికల్లా మనకి కావాల్సినంత మెదిగిపోతుంది. ఇది కాటుకలాగా రుబ్బకూడదు, చిన్న బరకు ఉండాలి. తర్వాత మనం బియ్య పిండి కలుపుకోవచ్చు. బియ్యం కనుక ఉంటే ఇంకొంచెం తిరగనివ్వండి, సరిపోతుంది. మనం ఏ కొలతతో పోసామో అందులో ఒక చిన్న కొలత అన్ని నీళ్లు పోయించాలి, ఒక పావు కప్పు, అంతకంటే నీళ్ళు అక్కర్లేదు. ఎందుకంటే ఇది లూజ్గా అయిపోతే సరిగ్గా రావు మనకి. ఇదిగోండి మనం పిండి రుబ్బేసాము, బరగ్గా ఉంది కొంచెము, ఇది ఎక్కువ మెత్తగా చేయకూడదు. అయితే మన ఇవన్నీ పప్పులు ఫ్రెష్ పప్పు ఇప్పుడే కదా తీసాము, అంటే ఇప్పుడే గ్రైండ్ చేస్తున్నాము. ఇది వేయగానే కొంచెం కొయ్యలా ఉంటుందనే ఫీలింగ్ వస్తుంది. అందుకని జనరల్గా ఏం చేస్తారంటే సోడా వేసేస్తారు ఇందులో. సోడా వేస్తే చక్కగా మన మైసూర్ బోండాలు ఉబ్బినట్టు ఇంతంత లావును వచ్చేస్తాయి. బట్ ప్రతిసారి ఇది వాడకూడదండి. శనగపిండికి తప్పనిసరిగా అది పొంగదు కాబట్టి ఏదో వేసుకుంటారనుకోండి. మనం ఇవి ఆరోగ్యం కోసం చేసుకుంటూ హెల్దీ అని చేస్తూ అలాంటి పనులు చేయకుండా ఉంటే బాగుంటుంది. దీన్ని ఏం చేయాలంటే బాగా మనం వెట్ గ్రైండర్లో తిరిగినట్టుగా అట్లా తిప్పాలి. దీన్ని గ్రైండర్లో వేసే సమయం ఉండదు మనకి, మిక్సీలో వేస్తాం కదా. ఒక 5 నిమిషాల పాటు ఈ పప్పుల ముద్దని బాగా కదిపామంటే ఇందులో కొంచెం ఏరేషన్ అంటారు, ఏమనాలి, కొంచెం గాలి చేరుతుంది, ఆటోమేటిక్గా పొంగుతాయి. ఓపిగ్గా ఒక 5 మినిట్స్ పాటు ఈ పని చేయండి. వెన్న చిలికేటప్పుడు లేదా మీగడ చిలికేటప్పుడు ఎట్లా చేస్తాం అట్లా చేయాలన్నమాట. మొదట ఉన్న పిండికి ఇప్పటికి చూసారా తేడా వచ్చేసింది. ఇందులో ఉన్న మినపిండి వల్ల ఈ తేడా వస్తుందన్నమాట. ఇది ఎంతసేపు తిప్పితే అంత బాగా వస్తాయి. పిండి చూడండి ఈజీగా కనిపిస్తుంది. ఒక కప్పు నీటిలో వేస్తే ఇలా తేలాలి, తేలిందంటే బాగా వస్తుందన్నమాట. ఇంకొక నిమిషం దీని సంగతి చూద్దాము. అప్పుడు ఇందులో ఉప్పు, ఇందులోకి మనం ఆల్రెడీ అల్లం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అక్కర్లేదు. కొంచెం జీలకర్ర, తర్వాత ఏమో కాస్త మిరియాల పొడి, కొత్తిమీర. ఉల్లిపాయలు ఏం వేయక్కర్లేదండి, ఊరికే ఒక శాస్త్రానికి ఒక చిట్టి ఉల్లిపాయని సన్న ముక్కలు తరిగి వేస్తే వాసన బాగుంటుందంతే. ఎక్కువ ఉల్లిపాయలు ఉల్లిపాయలుగా చేసుకోక్కర్లేదు. ఇంకొకసారి వేద్దాం చూడండి, చెండులాగా తేలుతుందా? ఇలా తేలితే ఎక్సలెంట్గా వస్తుంది. మీరు గారెలు వేసేటప్పుడు కూడా ఇంతేనండి. గారెల పిండి రుబ్బేసుకున్నాక ఆ గారె పిండిని ఒక్క 5 నిమిషాల పాటు ఒకసారి తడిచే చేసుకోవటం, బాగా కొట్టేస్తే బ్రహ్మాండంగా వస్తాయి గారెలు, చాలా బాగా వస్తాయి. మసాలా వడలు వాటికి కూడా అంతే. సో ఇప్పుడు ఇందులో దీనికి సరిపడా ఉప్పు వేసుకుందాము. మన పిండిని బట్టే కదా, మన రుచిని అనుసరించి ఉప్పు, తర్వాత ఏమో ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఒక 10-15 మిరియాలని దంచాను, ఎక్కువగా మెత్తగా కాదు కొంచెం బరక, అది కూడా వేస్తా. ఇవి డైజెస్ట్ అవ్వటానికి బాగా పనిచేస్తాయి అన్నమాట. స్టవ్ వెలిగించి నూనె పెట్టేద్దాము.
ఎంత కొంచెం వేస్తున్నానో చూడండి. ఇది ఊరికే కట్ చేసిన ఉన్నాయని తప్పిస్తే సీరియస్లీ వేయకపోయినా పర్వాలేదు. తర్వాత కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఈ గట్టి కాడలు కూడా, ఒట్టి ఆకులే కాకుండా కాడలు కూడా సన్న ముక్కలు కట్ చేసి వేసేసుకోండి. నూనె కాగిందేమో ఒకసారి చూద్దాము. అదిగా వచ్చేస్తుంది, వేసేసేయచ్చు. ఎక్కువ తడిచేయి చేసుకోవద్దండి, కొంచెంగా మనం పునుకులు ఎలా వేస్తాం అట్లా వేసేయటమే. మీకు పెద్ద సైజు కావాలంటే పెద్ద పెద్ద వేసుకోవచ్చు. సైజు నా చెయ్యి అంత పెద్ద పెద్దవి పడదు. నేను మైసూర్ బోండాలు కూడా బుజ్జి బుజ్జివే వేస్తాను. ఈ సైజు చాలదనుకుంటే పెద్ద వేసుకోవచ్చు, ఎవరి చాయిస్ వాళ్ళది. నూనె అస్సలు లాగదండి. మళ్ళీ మనం వేసేటప్పుడు ఇంకొకసారి మొత్తం పిండిని చేత్తోటి కొట్టేయండి. అప్పుడు మళ్ళీ ఏరేషన్, ఎయిర్ వస్తుంది, లోపల గాలి వస్తుంది, మళ్ళీ చక్కగా ఉబ్బి బాగా వస్తాయి. మనం పునుగులు వేసిన ప్రతిసారి పిండిని బాగా కొడితే చక్కగా గాలి లోపలికి వెళ్తుంది, బాగా ఉబ్బి చక్కగా వస్తాయి. ఎంత పైన క్రిస్ప్గా కనపడుతుందో గరుగ్గా, లోపల చూడండి ఎంత మృదువుగా ఉందో. నిదానంగా కాలుతుంది, లోపల బాగా చక్కగా సాఫ్ట్గా వస్తుంది. ట్రై చేసి చూడండి. ఇవేంటంటే ఇంకా పెద్ద పెద్దవి మనం మైసూర్ బొండాలాగా ఇంతంతలా వేస్తే లోపలంత ఉడకదు. అందుకని ఈ చిన్న సైజు, ఇంత మీడియం సైజే వేసుకోవాలి. నైట్ టైం టిఫిన్గా మాత్రం దీన్ని పెట్టుకోవద్దు, ఇవి అరుగుదలకి రావు. పొద్దున లేదా సాయంత్రము బాగుంటుంది. అయిపోయిందండి, తీసేద్దాము. ఒకసారి ట్రై చేసి చూడండి. మనం మామూలుగా ఒక పప్పు లేదా 2 పప్పులతో చేస్తాం. ఇందులో 4 పప్పులు ఉన్నాయి. పప్పులు గ్రైండ్ చేసి పెట్టుకున్నా కూడా రెండో రోజు మళ్ళీ వేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. కొంచెం ఉల్లిపాయ చట్నీ, గ్రీన్ చట్నీ, టమాటా పచ్చడి, ఏదైనా ఏ ఒక దాంతోటైనా కూడా దీన్ని నలుచుకుని తినేయచ్చు. పిల్లలకి ఇష్టమైతే టమాటా సాసు, కెచప్ వాటితో కూడా చాలా బాగుంటుంది. ప్రయత్నం చేసి చూడండి. 4 పప్పులు కొంచెం బియ్యంతో ఇంత చక్కటి స్నాక్ తయారైపోతుంది.